హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను తెలుగువారి పెళ్ళి, అందులోనూ గోదావరి ఇంట్లో జరిగే పెళ్ళి మీకు చూపించాలనుకుంటున్నాను. ఏం లేదండి, మా మేనమామ గారి అబ్బాయి పెళ్ళి. మేనమామ ఇంట్లో పెళ్ళంటే మన ఇంట్లో పెళ్ళే కదా, ఏమంటారు? ఆ సందడంతా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. మేనమామ గారింట్లో పెళ్లి సందడి, వట్టి వారి పెళ్లి వేడుకలు మీకు చూపిస్తాను, నాతో రండి. పెళ్ళంటే మొదటిగా విఘ్నేశ్వరుడు బియ్యం కట్టడం దగ్గర నుంచి పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు కదా. అంటే శుభలేఖలు పంచడం, పెళ్లి చీరలు కొనడం, ఇలాంటివన్నీ అన్నమాట. ఈరోజు నేను మీకు హల్దీ ఇంకా పెళ్లి కొడుకుని చేయడం లాంటి విశేషాలు చూపిస్తాను. ఇవిగో శుభలేఖ, వట్టివారి పెండ్లి పిలుపు. ఓకేనా? డబ్బులు ఖర్చులు సంగతి పక్కన పెడితే స్వయంగా మన వారి కోసం మనం అందరం కలిసి పని చేసుకుంటూ ఉంటే ఎంతో సరదాగా మరింత సందడిగా ఉంటుంది. ఇదిగో చూసారా మా వాళ్ళ సందడి. అక్కలు, చెల్లెళ్ళు, వదనలు, అత్తలు, చిన్నమ్మలు, అమ్మలు, పెద్దమ్మలు అంతా కలిసి సరదా సరదాగా ఉంటుంది. ఈ బిజీ షెడ్యూల్స్, ఫోన్స్, మొబైల్స్ నుంచి కాసేపు బ్రేక్. ఇలాంటి పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు అంతే కదండి. పెళ్లి కొడుకుని కూర్చోబెట్టడానికి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం అన్నమాట ఇప్పుడు మా వాళ్ళు పడే తంట అంతా. చూసారా, నేనే. గోదావరి అంటే వెటకారం మాత్రమే కాదండోయ్, మనోళ్ళు అనే మమకారం, అందరితో కలిసి సహకారం, తేడా వస్తే సూర్యకారం, అలా మారిపోతాం మేమంతా. ఎలాగైనా మా గోదావరి వాళ్ళ మనసు బంగారం. <laughs> రైమింగ్ బాగుంది కదా అని వాడేశానులేండి. ఇదిగోనండోయ్, చిన్నపిల్లలతో ఆటలు, పెద్దవాళ్ళంతా కలిసి జోకులు, సందడంటే మాదే. చూశారు కదా, అందరూ కలిసి ఆడుతూ పాడుతూ ఎంత సంతోషంగా, ఎంత హ్యాపీగా అల్లరి చేస్తూ సందడి సందడిగా బాగుంది కదా. ఇదిగోనండై గోరింటాకులు, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు మేనత్తలు ముందు పెట్టేసుకున్నారు. తర్వాతే మేము. ఈ మెహందీ డిజైన్లు అవన్నీ మాకు అంతగా నచ్చవండి. ఇంట్లో రుబ్బిన గోరింటాకు తెచ్చి ఇలా పెట్టుకుంటాం. ముందు రోజు రాత్రే శుభ్రంగా రోలును కడిగి అలంకరించేసాం పసుపు దంచడానికి.
అసలు తెలుగువారి పెళ్ళంటేనే సందడి సందడిగా ఉంటుంది. ఇంకా గోదావరి జిల్లాల్లో గోదావరి ఇళ్లల్లో పెళ్లి సందడి చూశారు కదా, అదన్నమాట సంగతి. అల్లర్లు, కేరింతలు, నవ్వులు అసలు ఆగనే ఆగవు. ఎంతో హాయిగా సంతోషంగా మేమంతా కేరింతలు కొడుతూ అల్లరి చేస్తూ ఆనందంగా గడిపేది అందరూ కలిసినప్పుడేనండి. చూశారు కదా ఎంత సంతోషంగా ఉన్నాము. చంటి పిల్లలతో ఆటలు, పెళ్లి కొడుకు చెవిలో పువ్వులు, ఇలా అల్లరి చేసి చేసి అలసిపోయి నిద్రపోయి పొద్దున్నే హల్దీ వేడుక కోసం రెడీ అయిపోయాం. ఇదిగో మేనత్తలో ఇద్దరు కలిసి పెళ్లి కొడుకుని హల్దీ వేడుక కోసం కూర్చోబెట్టారు. ఇక ఫోటో సెషన్ కూడా మొదలైపోయింది. పెళ్లి కొడుకు మేనత్తలు ముందుగానే చెప్పారండోయ్, మీరు ఎంత మోడర్న్గా అయినా పెళ్లి చేసుకోండి, కానీ శాస్త్రం సంప్రదాయం తప్పిందో తోలు తీస్తామని. అందుకే మంగళ స్నానం హల్దీ రూపంలో మన గోదావరి సంప్రదాయం ప్రకారం చక్కగా మేమందరం కలిసి చేసుకున్నాం అన్నమాట. పెళ్లి కొడుకుని ఆట పట్టించడం, అల్లరి చేయడం, టీజింగ్ చేయడం అనేది వదినలుగా మా హక్కు. అది మాత్రం మేము చచ్చినా వదలమండోయ్. అర్థమైంది కదా? చూశారు కదా, అది సంగతి. ఫోటో సెషన్ ఎంతకీ తెవలడం లేదు, తొందరగా కానివ్వండి కానివ్వండి అని పెద్దవాళ్ళ వెనక నుండి అరుస్తూనే ఉన్నారు. మా పని మాదే, అమ్మో ముహూర్తం దగ్గరికి వచ్చేస్తుందని ఇంకా అంతటితో ఆపేసాంలేండి. పేరుకు హల్దీ అని అంటున్నా మన సంప్రదాయం ప్రకారం ఇది మంగళ స్నానమే. ఇదిగో చక్కగా నూనె రాసి ఒంటికి నలుగుపిండి రాసి చక్కగా నలుగుపిండితో రుద్ది మా వాళ్ళు చూసారా మొత్తం ఎలా పామేస్తున్నారు. చెప్పానుగా శాస్త్రం శాస్త్రం ఏదేమైనా కూడా శాస్త్రం సంప్రదాయం తప్పితే ఒప్పుకో అని చెప్పారు. మొత్తం ప్రతాపం అంతా చూపించేస్తున్నారండోయ్. అమ్మో పాప వాడికి తోలు ఊడిపోయేలా ఉంది.
ఒకరు మా అమ్మగారు, ఇంకొకరు మా చిన్నమ్మగారు. ఇదిగోనండో కుంకుడికాయ పులుసు కూడా. శాస్త్రం శాస్త్రం. పాపం వాడు వణికిపోతూ ఊపిరి కూడా అందట్లేదు. అయ్యో, ఈ రోజుల్లో కుంకుడికాయ పులుసులు ఎవరికి అలవాట్లేదు కదా, అందుకు చల్ల నీళ్ళు పోసేసినట్టున్నారు, వణికిపోతున్నాడు. మేనత్తలు, తల్లిదండ్రులు అందరూ మంగళ స్నానం చేయించేసిన తర్వాత ఇంకా మిగిలిన కుటుంబ సభ్యులందరం కూడా వాడి మీద చక్కగా చన్నీళ్ళు చల్లి, చన్నీళ్ళు వేసేసి మొత్తం వాడిని వణికించేసాం అనమాట. ఇక పెళ్లి కొడుకుని చేయడం మొదలు పెట్టాలి. ఇదిగో పెళ్లి కొడుకు ఆల్రెడీ చక్కగా పెళ్లి కొడుకు డ్రెస్ వేసేసుకుని వచ్చేసాడు కదా, ఇంకా కూర్చోబెట్టి అలంకరణ మొదలు పెట్టాలి. ఇదిగో కళ్యాణం బొట్టు. మా వాళ్ళు స్టిక్కర్స్ పెట్టరు, చెప్పాను కదా శాస్త్రం సంప్రదాయం. దాని ప్రకారం చక్కగా తిలకంతో కళ్యాణ తిలకం దిద్ది దాని మీద కుంకుమ అద్దుతారు. ఆ తర్వాత ఇదిగో కుంకుమ అద్దుతున్నారు చూసారా. కళ్యాణం బొట్టు పెళ్ళికొడుకుని చేసినప్పుడే మా వాళ్ళు పెట్టరు, చక్కగా పొడవుగా బొట్టు పెడతారు. తర్వాత కళ్యాణం బొట్టు పెడతారు. పెళ్ళికి తరలి వెళ్ళేటప్పుడు అప్పుడు కళ్యాణం బొట్టు పెడతారనమాట. ఆ తర్వాత బుగ్గ చుక్క, బుగ్గను చుక్క పెట్టి చక్కగా కాళ్ళకు పారాణి, నేనేనండోయ్ కాళ్ళకు పారాణి పెట్టేది.
ఆ తర్వాత నిన్న గోరింటాకు పెట్టాం కదా, ఈరోజు గోళ్ళకి రంగు వేస్తుంది మా చెల్లాయి. పెళ్ళి కొడుకు ఒక్కడే రెడీ అయితే సరిపోతుందా? వాడికంటే తోపుల్లో మేము కూడా రెడీ అయ్యాం. కరెక్ట్గా అదే టైంలో పందిర్రాట ముహూర్తం అన్నమాట. ఒక కర్రకు చక్కగా పసుపు రాసి దానికి బొట్లు అవి పెట్టి ఇంటి ముందు నిల్చోబెడతారు. ఎలా అంటే, ఇంటి ముందు ఒక పక్కన మట్టి తవ్వి అందులో నవధాన్యాలు, ఆవు పాలు, పంచలోహాలు, రాగి డబ్బు అవి వేసి పందిర్రాటకు పైన మామిడి కొమ్మ, పాలకొమ్మ, నేరేడు కొమ్మ కట్టి అప్పుడు ఈ నవధాన్యాలు అవి వేసి పెట్టిన గొయ్యిలో ఈ పందిర్రాటని నిల్చోబెడతారు. దీన్నే ధ్వజారోహణం అంటారు. ఈ పందిర్రాటకి పూజ చేశాక హారతిచ్చి అప్పుడు పందిరి వేయడం మొదలు పెడతారు. పెళ్లి కొడుకుని కూర్చోబెట్టే ముందు చక్కగా దేవుడికి నమస్కారం చేయించి తీసుకొస్తారు. ఆ తర్వాత పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఇప్పిస్తారు. ఈవిడ మా అమ్మమ్మ, వీడికి నాయనమ్మ అవుతుంది. తర్వాత మేనత్తలు, ఆడపడుచులు కలిసి పెళ్లి కొడుకుని ఇంకా తోడి పెళ్లి కొడుకుని కూర్చోబెడతారు. తర్వాత పేరంటాళ్ళు, దంపతులు అందరూ వచ్చి పెళ్లి కొడుకుని ఆశీర్వదించి తాంబూలం తీసుకుంటారనమాట. ఇదిగో ఓ పక్కన టిఫిన్ సెక్షన్ జరిగిపోతుందండి. ఇప్పుడిక పసుపు దంచే కార్యక్రమానికి వచ్చాం. చక్కగా రోట్లో పసుపు కొమ్ములు వేసి రోకళ్లతో దంచడమే పసుపు దంచడం అన్నమాట. మేమందరం పసుపు దంచడానికి వస్తున్నాం. ఇదిగో వచ్చేసాం. చూసారా, చక్కగా పేరెంట్ వాళ్ళందరూ పసుపు దంచి ఆ పసుపు తీసుకుని మెడకి రాసుకుంటారనమాట. మొత్తం పేరెంట్ వాళ్ళందరూ ఎంతమంది వస్తే అంతమంది దంచుతారు.
ఇప్పుడు దంచేది నేను, మా చిన్ని చెల్లి.
ఆ తర్వాత బాజా భజంత్రీలతో బయలుదేరి పెళ్లి పిలుపులకి వెళ్ళాం. అదేనండి, పేరంటం తీసుకుని పెళ్లి కొడుకుని ఆశీర్వదించండి అని చుట్టుపక్కల ఒక 5 లేదా 9 ఇళ్లకు వెళ్ళి పిలుస్తాం అన్నమాట. ఏం తప్పినా సాంప్రదాయం మాత్రం ఖచ్చితంగా జరిపి తీరాల్సిందే. ఆ హడావుడంతా అయ్యాక ఇప్పుడు భోజనాల దగ్గర చక్కగా తెలుగు పాటలు వింటూ తెలుగన్నం తింటూ <laughs> అదేనండి, బూరె, పులిహోర, మామిడికాయ పప్పు, వంకాయ కూర, గోంగూర పచ్చడి, క్యాబేజీ ఫ్రై, పప్పుచారు, వడియాలు, పెరుగు, ఇలా చక్కగా ఇంకేం కావాలి చెప్పండి. ఇదే కదా తెలుగువారి పెళ్ళంటే.
ఆ తర్వాత పెళ్లి కొడుకుని కాసేపు అల్లరి పట్టించడం, పెళ్లి కూతురికి ఫోన్ చేయించి బాగా అల్లరి చేసాం అనమాట. చూసారా ఎలా సిగ్గుపడిపోతున్నాడు మావాడు. పెళ్లి కొడుకుని టీజ్ చేయడంలో మహా సరదా ఉంటుంది కదండి. ఇదిగోండి, సాయంత్రానికి పందిరి వేయడం పూర్తయింది. చక్కని చల్లని కొబ్బరాకుల పందిరి చూసారు కదా ఎంత బాగుందో. అక్కడ శుభ్రంగా తుడిచి శుభ్రం చేసి కళ్ళాపి చల్లి ఇదిగో మా వాళ్ళు పెళ్లి ముగ్గు వేస్తున్నారు. మా అమ్మగారు చక్కగా పెళ్లి ముగ్గు వేస్తున్నారు అన్నమాట. పెళ్ళయ్యే వరకు ఇది వేస్తారు ఇలాగ రోజు. పెళ్లివారి ఇల్లు అని తెలియడానికి ఇదే గుర్తు. దీన్నే పెళ్లి పీను అని, పెళ్లి ముగ్గు అని అంటారు. అందరూ కలిసి వేస్తున్నారు. ఈ ముగ్గు వేయడానికి కూడా ఏవో లెక్కలు ఉంటాయండోయ్. ఇలాగే వేయాలి, ఇన్ని స్టెప్స్ రావాలి, కరెక్ట్గా ఇంతే రావాలి, మధ్యలో ఇన్ని పద్మానికి ఇన్ని రేకులు ఉండాలి, ఇలా ఏవో చాలా ఉంటాయి. పసుపు కుంకుమతో చక్కగా ముగ్గు పిండితో బియ్య పిండితో ఎంతో అందంగా వేశారు. చాలా బాగుంది కదండి. ఇంతటితో పెళ్లి కొడుకుని చేసిన ప్రహసనం ముగిసింది. ఇక తర్వాత పెళ్ళి ఆ సంగతులు మనం మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe please.